చాలా కష్టాలు, చాలా నిందలు, చాలా అవమానాలు, పేదరికం. నాకు తెలిసి మా నాన్నగారు కిలో బియ్యం కూడా కొనుక్కొని వచ్చి ఆ పూట వెళ్ళి ఒక అరకిలో తెస్తే నేనే స్వయాన ఇంట్లోకి వెళ్ళి అరకిలో బియ్యం తెస్తే వండుకుని తినాలి, వండుకుని తినిన దినాలు ఉన్నాయి. అయినా మమ్మల్ని, మా చెల్లి నన్ను, వాళ్ళు ఎంత పేదరికమైనా మా ఇద్దరిని హై స్కూల్లో కాదు, కాన్వెంట్లో చదివించారు. కాన్వెంట్లో చదువుకున్నాం. మా భవిష్యత్తు పిల్లలే అని చెప్పేసి కష్టపడి చదివించారు, శ్రమపడి. మరి ముఖ్యంగా నేను ఎందుకు నిలబడ్డానంటే, నా పదో తరగతి అయిపోయిన తర్వాత నా జీవితం గురించి నేను చాలా కలలు కన్నాను. నేను చాలా గొప్పవాడిని అవ్వాలనుకున్నాను. మా నాన్నగారు మా అమ్మ పడే కష్టాలు నా కళ్ళారా చూసా. నేను ఆ కష్టాలు పడకూడదు, ఆ కష్టాలు పడకూడదు అనుకున్నా. నేను దర్జాగా బతకాలి, ధనవంతుడిగా బతకాలి. నేను.